ఆది దంపతుల పండగ రోజు, 60 ఏళ్ళు నిండిన రోజు, షష్ఠి పూర్తినే జరిపిన రోజు, మా ఇంటనే అది పండగ రోజు. అంతులేని ఆనందాలే మా ఇంటనే నిండిన రోజు, అంతులేని ఆనందాలే మా ఇంటనే నిండిన రోజు. ఆది దంపతుల పండగ రోజు, 60 ఏళ్ళు నిండిన రోజు, షష్ఠి పూర్తినే జరిపిన రోజు, మా ఇంటనే అది పండగ రోజు. అంతులేని ఆనందాలే మా ఇంటనే నిండిన రోజు, అంతులేని ఆనందాలే మా ఇంటనే నిండిన రోజు. ఆలు మగలుగా కలిసిన వేళ ఆహాహాహా, సప్తపదులనే నడచిన వేళ ఓహోహోహో. ఆలు మగలుగా కలిసిన వేళ, కలిసిన వేళ, సప్తపదులనే నడచిన వేళ, నడచిన వేళ, కష్ట సుఖాలలో తోడు నీడై కలకాలము కాపురముండి మన ఇల్లే ఒక పొదరిల్లయ్యి నందనవనమయ్యే, మన ఇల్లే ఒక పొదరిల్లయ్యి నందనవనమయ్యే. ఆది దంపతుల పండగ రోజు, 60 ఏళ్ళు నిండిన రోజు, షష్ఠి పూర్తినే జరిపిన రోజు, మా ఇంటనే అది పండగ రోజు. అంతులేని ఈ ఆనందాలే మా ఇంటనే వెలసిన రోజు, అంతులేని ఈ ఆనందాలే మా ఇంటనే వెలసిన రోజు. అలసిన తనువులు ఊరట కోరే ఆహాహాహా, సొలసిన మనసులు స్వాంతన కోరే ఓహోహోహో. అలసిన తనువులు ఊరట కోరే, ఊరట కోరే, సొలసిన మనసులు స్వాంతన కోరే, స్వాంతన కోరే. ఆరోగ్యముకై ఆయుష్యునకై హోమయజ్ఞాలు జరిపిన వేళ, తమ కన్న పిల్లలే పెళ్లి పెద్దలై కళ్యాణము జరిపిన వేళ, తమ కన్న పిల్లలే పెళ్లి పెద్దలై కళ్యాణము జరిపిన వేళ. ఆది దంపతుల పండగ రోజు, 60 ఏళ్ళు నిండిన రోజు, షష్ఠి పూర్తినే జరిపిన రోజు, మా ఇంటనే అది పండగ రోజు. అంతులేని ఈ ఆనందాలే మా ఇంటనే వెలసిన రోజు, అంతులేని ఈ ఆనందాలే మా ఇంటనే వెలసిన రోజు.
ఆది దంపతులైన శ్రీ గౌరీ శంకరులు ఆశీర్వదించగా జయమంగళం.
ఇక్కడ చూడు, ఇక్కడ
శ్రీలక్ష్మి శ్రీ విష్ణు సిరివరములందించి మనసార దీవింపజయ మంగళం.